ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును. గాలి వచ్చిన వరదలు వచ్చిన అది బండ మీద కట్టబడి ఉంది కాబట్టి దాని పునాది గట్టిగా ఉంది, స్థిరంగా నిలిచింది. ఎవరైతే ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయరో వారు ఇసుక మీద ఇల్లు కట్టుకున్న వారై ఉంటారు, బుద్ధిహీనుని పోలుంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. గాలి వచ్చిన వదలు వరదలు వచ్చిన ఆ ఇల్లు కూలిపోయింది, దాని పాటు గొప్పదని చెప్పుకుంటున్నాడు. కాబట్టి దేవుని వాక్యం మీద జీవితాన్ని కట్టుకోవాలి. అంతేకాకుండా మీకు మాట చెప్తాను నేను, ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోక రాజ్యం చేరడు, కానీ పరలోకమందున తండ్రి చిత్తం ప్రకారం చేయువాడే పరలోక రాజ్యంలో ఉంటాడు. Praise the Lord.